హరి ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. మమ వక్త్రే సరస్వతీ తిష్టతు. మన పిల్లల పెంపకాన్ని బట్టి, వాళ్ళ యొక్క పద్ధతులను బట్టి, వాళ్ళ భవిష్యత్తు ఏ టైంలో వాళ్ళకి ఊహ వచ్చి వాళ్ళు సంపాదనలో పడినప్పుడు వాళ్ళు ఎలా తయారవుతారు అనేది ఒక్కసారి చూద్దామా? ఒక ఉదాహరణ చెప్పుకుందాం. ఒక తండ్రి తల్లి వేరే ఊరు వెళ్ళాలని ట్రైన్ దగ్గరికి వస్తారు. వస్తే వాళ్ళకి ఇద్దరు కుమారులు ఉంటారు. వాళ్ళు ఇద్దరు కూడా ఆ అలహాబాద్ రైల్వే స్టేషన్కి వస్తారనమాట. ట్రైన్ బయలుదేరే ముందు పెద్దబ్బాయి ఏం చేస్తాడంటే తల్లిదండ్రులు ఇద్దరికి పాదాభివందనం చేస్తాడు. రెండో కుమారుడు మాత్రం ప్యాంటు జేబులో చేతులు పెట్టుకొని అలా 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 వేల వేసుకుంటూ ఉంటాడు. రైలు బయలుదేరింది, తల్లిదండ్రులు వెళ్ళిపోయారు. చిన్నవాడు టాటా చెప్పేశాడు, టాటా డాడీ టాటా మమ్మీ అని చెప్పి వారి వైపు చేతులు ఊపాడు, అయిపోయింది. ఆ తల్లిదండ్రులు ఆ తండ్రి తన భార్యతో చూసి, చిన్నాడు మనకి కనీసం నమస్కారం కూడా చేయలేదేంటే అని అంటాడు. అప్పుడు తల్లి అంటుంది, మనకు నమస్కరించలేదని కాదు, అబ్బా ఇప్పుడు వాడు నమస్కరించకపోతే ఏ నష్టమేముంది అని. మనకి నష్టమేమీ లేదు, వాడు మనస్తత్వానికి నాకెందుకో బాధేస్తుంది, వాడి భవిష్యత్తు ఏంటి, వాడికి వినయ విధేయత లేకపోతే వాడిని అందరూ ఎలాగా వినయ విధేయతలతో పలకరిస్తారు, వాడందరితోటి అనుగుణంగా లేకపోతే, తల్లో నాలుకలా లేకపోతే వాళ్ళకి ఆ వినయం అనేది ఎలా తెలుస్తుంది? అది మనం నేర్పించిన విద్యలోనే, విద్యతో పాటు అది కూడా పెరగాలి కదా. వీడు చదువుకున్నాడనే గర్వం ఎందుకు ఉన్నది? ఈ చదువుని ఎప్పుడు కొనసాగిస్తాడంటావా, లేకపోతే ఆపేస్తాడా? పెద్దవాడికి ఎవరు చెప్పారని వాడు మన కాళ్ళకి నమస్కరించి ఆశీర్వచనం తీసుకున్నాడు. చిన్నవాడిని కూడా అలానే పెంచాం కదా, మరి ఎందుకని వీళ్ళ భవిష్యత్తు ఎలా ఉంటుందో ఏమో, పెద్దవాడు పరిస్థితి ఏంటో, పెద్దవాడి భవిష్యత్తు ఎలా ఉంటుందో, చిన్నవాడి భవిష్యత్తు ఎలా ఉంటుందో. పెద్దవాడేమో బాగా వినయ విధేయతలతో ఉంటాడు, వీడికి ఎటువంటి అధికారం వస్తుందో, చిన్నవాడికి అస్సలు వినయ విధేయతలు లేవు, వీడికి ఎట్లాంటి జాబ్ వస్తుందో నాకు అర్థం కావట్లేదు, ఇద్దరిలో ఎవరు మంచిగా ఉంటారు అని అనుకుంటూ ఆలోచించుకుంటూ పిల్లల గురించి మాట్లాడుకుంటూ ఉంటూ ఉంటారు ఆ ట్రైన్లో కూర్చొని. కాలక్రమేణా కొన్ని సంవత్సరాలు గడిచింది. దాంట్లో పెద్ద కుమారుడు అలహాబాదు హైకోర్టులో న్యాయమూర్తిగా నియమితమవుతాడు. చిన్న కుమారుడు అదే కోర్టులో గుమస్తా పనిలో చేరతాడు. హైకోర్టులోకి వచ్చిన వారందరూ కూడా పెద్ద కుమారునికి అందరూ నమస్కరిస్తూ ఉంటారు, నమస్కరిస్తూ ఉంటారు, నమస్కరిస్తూ ఉంటారు. వచ్చిన వారందరికీ చిన్న కుమారుడు నమస్కరిస్తూ ఉంటాడు. వచ్చిన వాళ్ళందరికీ ఏమో చిన్న కుమారుడు నమస్కరిస్తుంటే, వచ్చిన వాళ్ళందరేమో పెద్ద కుమారుణ్ణి నమస్కరిస్తూ ఉంటారు. తల్లిదండ్రుల్ని కాదు, అక్క చెల్లెళ్ళని కాదు, మనకంటే పెద్దవారైనా చిన్నవారైనా మన వినయ విధేయతలను బట్టే మన బుద్ధి ఉంటుంది. మన బుద్ధి ఉండేదాన్ని బట్టే మన సంస్కారం, మన సంస్కారాన్ని బట్టే మన భవిష్యత్తులో మనం ఎలాగుంటాము అనేది మన చదువే మనల్ని నిర్ణయిస్తుంది. అలాగే కదూ ఉండాల్సింది. మన పిల్లలకి ఎన్నో నేర్పుతాం, కానీ ఒక వయసు వచ్చిన తర్వాత, ఒక టైం వచ్చిన తర్వాత వినయ విధేయతలు అనేది వాళ్ళే నేర్చుకోవాలి. బుద్ధి వచ్చిన తర్వాత చేసే ప్రతి పని కూడా తర్వాత వాళ్ళకి ఎదురవుతుంది అన్న విషయము ప్రతి కుమారుడికి కూడా తల్లిదండ్రులు చెప్తూ ఉండాలి. మనం ఎదుటి వాళ్ళని ఎలాగైతే గౌరవిస్తామో అది బంతిలాగా గోడకెళ్ళి అదే స్పీడులో మనకి కూడా గౌరవం అందుతుంది. అలాగే ఎవరితో అయితే రెక్లెస్గా ఉంటామో ఆ రెక్లెస్ తనం అనేది ప్రతి ఒక్కరిలో కూడా అదే చూపిస్తాం. మన బుద్ధి ఎంత ఉన్నతంగా అయితే ఉంటుందో భగవంతుడు మనల్ని అంత ఉన్నతంగా కూర్చోపెడతాడు. అంత ఉన్నతంగా భగవంతుడు మన యొక్క చదువు, మన చేష్టలను బట్టే మనకు ఉద్యోగం లభిస్తుంది, గౌరవం లభిస్తుంది, మన సంస్కారం లభిస్తుంది. సమాజంలో పదవి, గౌరవం అంతా కూడా మంచిగా ఉంటుంది. దాన్నే సంస్కారము అంటారు. హరి ఓం. సంస్కారం లేకపోతే అందరి కాళ్ళు పట్టుకోవాలి. సంస్కారము ఉంటే అందరూ వచ్చి నీకు నమస్కరిస్తారు. అదే కదూ.